నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సూతుడు నాగులకు కద్రువ ఇచ్చిన శాపం గురించి ఇలా వివరించసాగాడు. కశ్యప ప్రజాపతి భార్యలైన వినత, కద్రువలు తమకు సంతానం కావాలని భర్తను కోరారు. కశ్యపుడు వారిని మీకు ఎలాంటి పుత్రులు కావాలి అని అడుగుతాడు. కద్రువ తనకు ప్రకాశవంతమైన దేహాలు కలిగిన పుత్రులు వెయ్యి మంది కావాలని కోరుతుంది. వినత తనకు వారికంటే బలవంతులైన ఇద్దరి పుత్రులు కావాలని కోరింది. పుత్రుల కొరకు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. యాగ ఫలితంగా కద్రువకు వెయ్యి అండాలు, వినతకు రెండు అండాలు కలిగాయి. ముందుగా కద్రువ అండాల నుండి వెయ్యి మంది నాగకుమారులు జన్మించాయి. అందుకు వినత ఉక్రోషపడి తన అండాలలో ఒకదానిని బలవంతంగా చిదిమింది. దాని నుండి సగం దేహంతో అనూరుడు అనే కుమారుడు జన్మిస్తాడు. అప్పుడు అనూరుడు వినతతో, ఎందుకు అమ్మ తొందరపడి అండాన్ని చిదిమావు? నీ వలన నేను సగం దేహంతో పుట్టాను. ఈ దేహం కలిగినందుకు కారణమైన నీవు నీ సవతికి దాసివి అవుదువుగాక అని శపిస్తాడు. ఆ తర్వాత తాను సూర్యుడికి సారథిగా వెళ్ళాడు. అనూరుడు వెళుతూ తన తల్లితో, అమ్మ, రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు. దాని నుండి పుట్టేవాడు మహాబల సంపన్నుడు. అతడి వలన నీకు దాస్య విముక్తి కాగలదు అని చెప్పి వెళ్ళిపోతాడు అనూరుడు. ఇది ఇలా ఉండగా దేవదానవులు వాసుకిని కవ్వపు త్రాడుగా చేసి, మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాల సముద్రాన్ని మధించడం మొదలు పెడతారు. ముందుగా పుట్టిన భయంకరమైన హాలాహలం శంకరుడు గ్రహించి లోకాలను రక్షిస్తాడు. ఆ తర్వాత పుట్టిన ఉచ్చైశ్వం, ఐరావతం ఇంద్రుడు స్వీకరించాడు. కౌస్తుభమణిని, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి స్వీకరించాడు. ఆ తర్వాత కల్పవృక్షం, కామధేనువు, అప్సరకాంతలు, సుర మొదలైనవి లభించాయి. చివరగా ధన్వంతరి అమృత కలశంతో అవతరించాడు. అమృత కలశాన్ని రాక్షసులు లాక్కొని వెళ్లారు. అమృతం కోసం దేవదానవులు కలహిస్తారు. విష్ణుమూర్తిని మోహిని అవతారంలో రాక్షసులను వధించి అమృతాన్ని గ్రహించి అమృతాన్ని దేవతలకు మాత్రం పంచసాగాడు విష్ణువు. ఇది గ్రహించిన రాహువు, కేతువు దేవతల వేషంలో అమృతం సేవిస్తారు. సూర్యచంద్రులు ఇది గ్రహించి విష్ణుమూర్తికి చెప్తారు. విష్ణుమూర్తి వారి శిరస్సును చక్రాయుధంతో ఖండిస్తాడు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి శిరస్సులు చిరాయువు అయ్యాయి. మిగిలిన శరీరం పడిపోయింది. అది మొదలు వారు సూర్యచంద్రులపై వైరం పెంచుకున్నారు. వంచించబడినట్లు గ్రహించిన రాక్షసులు బలిచక్రవర్తితో ఆలోచించి దేవతలతో యుద్ధం చేశారు. యుద్ధంలో ఓడిపోయి సముద్రంలోకి పారిపోయారు. దేవతలు మందర పర్వతాన్ని స్వస్థలంలో ఉంచి స్వర్గలోకం చేరుతారు. తర్వాత ఏం జరిగిందే తర్వాత భాగంలో చూద్దాం.